అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Rani Mugdha Talks. ఈరోజు మనము టమాటా పచ్చడి అండి. ఇది అంటే టమాటా ఊరగాయ చేసుకున్నాము. ముందు 1 కేజీ టమాటాలు తీసుకుని ఇట్లా బాగా కడిగేసి ఒక బట్ట పెట్టి తడి లేకుండా తుడిచి పెట్టుకోండి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని దాంట్లో ఒక 100 గ్రాముల చింతపండు, ఒక హాఫ్ గ్లాసు ఉప్పు వేసానండి. ఇవి చింతపండు మనకు గట్టిగా ఉంటుంది కదా, మనం ఈ టమాటాల్లో కొద్దిగా వాటర్ వస్తుంది కాబట్టి ఈ చింతపండు ఆ టమాటాల వాటరు ఈ ఉప్పుతో అది మెత్తగా అయిపోతుందండి చింతపండు. అందుకనేసి ఇట్లా అంతా పిసికేసి చింతపండు కిందికి పోయేట్టుగా చూసుకోండి. ఈ నీటితో అది మెత్తగా అయిపోతుంది. ఇట్లా ఒక అరగంట పెట్టేశారంటే చింతపండు కూడా మెత్తగా అయిపోతుంది. అప్పుడు తొందరగా ఉడికేదానికి అవకాశం ఉంటుంది. ఇది టిప్ అండి. ఇప్పుడు ఇట్లా మూత పెట్టేసుకున్నాము. నేను ఈ పచ్చడికి పండుమిరపకాయతో చేస్తున్నానండి, కారపొడితో కాకుండా. ఇవి పావు కిలో ఉన్నాయండి. ఈ పావు కిలో పచ్చిమిరపకాయలు పండుమిరపకాయలకి తోలు తీసేసి తొడాలన్నీ తీసేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇట్లా బాగా వేయించుకున్నామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి, లేకపోతే చిట్లిపోతాయి అవి. ఇట్లా సన్న మంట మీద పెట్టి మొత్తం బాగా వేగేంత వరకు పెట్టుకోవాలండి. బాగా వేగిపోయిన తర్వాత మళ్ళీ మనం జార్లో వేసుకుంటాము, పొడి చేసుకున్నాము. ఇది ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు మనము ఇది హాఫ్ అన్ అవర్ తర్వాత ఇట్లా పెద్ద బాండీలు పెట్టుకొని దాంట్లో ఈ మొత్తం టమాటాలు, చింతపండు, ఉప్పు వేసాం కదా, ఇంకే ఏమి ఆయిల్ గిల్ ఏమి వేయకూడదండి. ఇట్లా డైరెక్ట్గా ఇట్లా బాండీలో పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. అప్పుడు టమాటా, చింతపండు, టమాటాలు బాగా ఉడికిపోవాలి, ఏం కనిపించకూడదు, మెత్తగా అయిపోవాలి అంతవరకు. సిమ్లోనే పెట్టుకోవాలండి, మాడిపోతుంది. అప్పుడప్పుడు ఇట్లా కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. బాగా ఉడికిపోయిన తర్వాత పక్కకు పెట్టుకున్నామండి. దాంట్లో తడి లేకుండా దగ్గరికి వచ్చేయాలండి, గట్టిగా వచ్చేంత వరకు పెట్టాలి. టైం చాలా తీసుకుంటుంది. ఇప్పుడు మనము ఇంతకుముందు ఆవాలు, జీలకర్ర, మెంతులు అండి. ఆవాలు 2 స్పూన్లు, మెంతులు ఒక 4 స్పూన్లు, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ వేడి చేసుకొని పక్కకు పెట్టుకొని పొడి కొట్టుకుంది. ఇప్పుడు పండుమిరపకాయలు, తెల్లగడ్డలు ఫస్ట్ అవి కొట్టేసుకున్న తర్వాత మనం టమాటా ఇవన్నీ వేపుకున్నాం కదా, అవి కొట్టేసుకొని పక్కకు పెట్టుకోండి మొత్తం పేస్ట్ అంతా. ఇప్పుడు ఆయిల్ పోస్తున్నానండి బాండిల్లో. ఈ కప్పుతో 2 కప్పులు నూనె పడుతుందండి. 1 2 వేస్తున్నాను. ఇది కొంచెం తక్కువ ఉంది ఒక గ్లాస్కి, అందుకని మళ్ళీ వేస్తాను. 2 కప్పులు, చిన్న కప్పే అండి చూడండి, ఈ కప్పుతో 2 కప్పులు అయితే సరిపోతుంది. ఇది మామూలుగా పెడతాను కదా, నాకు కరెక్ట్గా సరిపోతుంది. మీరు కూడా చూడండి, ఇప్పుడు తెలిసిపోతుంది. 2 కప్పులు అయితే సరిపోతుంది. కేజీ కదండి, సరిపోతుంది. ఇది బాగా ఆయిల్ వేగాలండి. బాగా కాలిన తర్వాతే మనం పోపు పెట్టుకోవాలి. పోపు కావాల్సింది ఎండుమిరపకాయలు, ఉద్దిపప్పు, శనగపప్పు లేదండి, ఇంగువ కూడా లేదు, ఇంగువ కూడా వేసుకోవాలి. అది మళ్ళీ తర్వాత ఆయిల్ వేసి కలిపి పెడతాను. తెల్లగడ్డలు కచ్చాపచ్చగా దంచినవి, ఆవాలు, ఇది వచ్చి కరివేపాకు పొడి అండి. జీలకర్ర లేదు, జీలకర్ర పొడి ఉంది, అది వేస్తాను. ఇవి మొత్తం ఇప్పుడు ఆయిల్ బాగా కాగిపోయింది కదండి. ఈ కరివేపాకు ఇవన్నీ పోపు గింజలు వేసేసుకున్నాము. ఇట్లా పొంగు వచ్చేట్టుగా ఉండాలండి ఆయిల్, అప్పుడు ఊరగాయ చెడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు బాండిలో నూనె చల్లారేది కదండి, ఆఫ్ చేసేసుకొని కొద్దిగా చల్లార్చుకున్నాము. మరీ చల్లగా అయిపోయింది దాంట్లో కాదు, గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇట్లా మనం మొత్తం పేస్ట్ రుబ్బుకున్నాం కదా, టమాటాలు, పండుమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసుకుని రుబ్బు పెట్టుకునేది మొత్తం ఇట్లా పేస్ట్ వేసేసుకున్నామండి. ఇది మీకు బయట ఉన్నా చెడిపోదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా మంచిదే. నేనేమో బయటే పెట్టేస్తానండి. ఇప్పుడు చూస్తే టేస్ట్ కొద్దిగా సాల్ట్ తక్కువ ఉంది, మళ్ళీ 2 స్పూన్లు సాల్ట్ వేసాను. ఫస్ట్ హాఫ్ కప్ వేసాను, ఇప్పుడు మళ్ళీ 2 స్పూన్లు వేసాను. అంటే మనం ఉప్పు తక్కువ వేసుకున్నా పర్వాలేదు, లాస్ట్లో చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం కలిపేద్దామండి. ఉప్పు కూడా వేసాం కదా, మొత్తం కలిపి పెట్టుకుని వేస్తే సరిపోతుంది. చూడండి ఆయిల్ సరిపోయింది. ఇది మళ్ళీ ఊరే ఉందికి ఇంకా పైకి వచ్చేస్తుంది, అవసరం లేదు. కరెక్ట్గా 2 కప్పులు అయితే సరిపోతుంది 1 కేజీ టమాటాకైతే. ఆయిల్ పైకే ఉంది చూడండి. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందండి. ఇది పాత చింతకాయ వేసాను, కలర్ అట్లుంది. కొత్తదైతే ఇంకా బాగుంటుంది కలర్ చూసేదానికి. మీరు కూడా ట్రై చేయండి. ఇది బ్యాచిలర్స్కి కానీ కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకు కానీ బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇంకా చలికాలం కదా.